ఓకేనా?
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఒక చిన్న విన్నపం. ప్రిలిమ్స్ అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంటుంది. వన్ is to వంద నిష్పత్తి ప్రకారం ఎంపిక జరగాలి. ఎందుకంటే గతంలో డిఈఓ కానీ గ్రూప్ టూ కానీ వన్ is to నిష్పత్తి హండ్రెడ్ నిష్పత్తి ప్రకారమే ఎన్ని ఎంపిక చేశారు. కాబట్టి అదే విధానం ప్రిలిమ్స్లో కూడా చేయాలి. ఎందుకంటే group one, group two exams కేవలం మూడు వారాలు వ్యత్యాసం ఉంది. గతంలో కొత్త సిలబస్ అన్నారు, మళ్ళీ ఆ తర్వాత కాదు కాదు పాత సిలబస్ అన్నారు. కాబట్టి వన్ is to వంద నిష్పత్తి ప్రకారం ఎంపిక జరగాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. విద్యార్థులు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మీరు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున నా విన్నపాన్ని మీరు స్వీకరించి అభ్యర్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.